Saree అంత ఇలా వస్తుంది.
ఓకే.
పేర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, ప్లెయిన్ ఉంటుంది.
సరే. ఓకే. ఓకే.
వీటిలో కలర్స్ చాలా ఉంటాయి, ప్రజెంట్ చేంజ్ అవుతుంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి mustard yellow with purple. Single piece కూడా చేస్తాం. ఇంకోటి వరల్డ్ వైడ్ ఉంది షిప్పింగ్ సర్వీస్.
Okay.
ఇది Sari and పళ్ళు.
Okay.
ఇది ప్యూర్ ఇక్కత్. దీంట్లో కూడా different different designs, different different.
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము పోచంపల్లి. కానీ పోచంపల్లిలో మణికంఠ ఇక్కత్ సిల్క్స్ షాప్కి అయితే వచ్చేసాము. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే వావ్ అనిపించాల్సిందే అండ్ రీజనబుల్ ప్రైస్లలో అయితే ఇచ్చేస్తున్నారు. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి టెంపుల్ కనిపిస్తుంది కదా, మార్కెట్ టెంపుల్ అయితే ఉంది. టెంపుల్ కి ఆపోజిట్ లైన్ లోనే కొంచెం ముందుకు వస్తే ఒక 2-3 షాప్స్ ముందుకు వచ్చినట్లయితే వీళ్ళ షాప్ అయితే ఉంటుంది, మణికంఠ ఇక్కత్ సిల్క్స్ అండి. సింగిల్ శారీ కూడా హోమ్ డెలివరీ అయితే చేస్తారండి. షిప్పింగ్ అయితే ఉంటుంది కాబట్టి ఏదైనా శారీ నచ్చినట్లయితే వాట్సాప్ చేయొచ్చు. వీళ్ళ దగ్గర శారీస్తో పాటు డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. లెహెంగాస్ కానివ్వండి, లేదంటే డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అవి కూడా ఉంటాయి అన్నమాట. బెడ్షీట్స్ కూడా ఉంటాయండి. పోచంపల్లి బెడ్షీట్స్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లోనే ఉన్నాయి. కాటన్ బెడ్షీట్స్ ఉంటాయి కదా, అవి ఉంటాయి. సీకో శారీస్, పట్టు శారీస్, కాటన్ శారీస్ అయితే చెప్పనవసరం లేదు. పోచంపల్లి అంటేనే కాటన్ అండ్ పట్టు శారీస్కి అయితే ఫేమస్ అని అందరికీ తెలిసిన విషయమే. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి శారీ అంతా ఇలా జిగ్జాగ్ వస్తుంది,
Okay.
ఇట్లా వస్తాయి. సింపుల్ డిజైన్స్ వస్తాయి కాబట్టి కాస్ట్ కూడా శారీ ఆల్ ఓవర్. అది వచ్చేసి Border, ఇది వచ్చేసి పళ్ళు,
All over sari. Okay. ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది. ఓకే.
పళ్ళు కూడా డిజైన్ వస్తుంది అనమాట. మీకు ఇది వచ్చేసి Pochampally pure ikat light weight పట్టు శారీ అంటాం ఇది.
Okay. ఓకే.
దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి 6800 అట్లా ఉంటుంది.
ఓకే. 6800.
దీంట్లో కలర్స్ ఇవి అంత
డిజైన్ కూడా చేంజ్ అవుతుంది కదా సార్?
డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంటాయి.
ఓకే. గ్రీన్ అండ్ పింక్ చాలా బాగుంది.
ఇది వచ్చేసి pink with navy blue,
Okay.
mustard yellow with purple, radium green, ఇలా వస్తాయి కలర్స్ ఇవన్నీ. ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉంటాయి. మీరు వాట్సాప్లో పింగ్ చేసినప్పుడు మేము కలెక్షన్ అనేది షేర్ చేస్తాం.
ఓకే, సింగిల్ పీస్ కూడా డెలివరీ చేస్తారు కదా?
సింగిల్ పీస్ కూడా చేస్తాం. ఇంకోటి వరల్డ్ వైడ్ ఉంది shipping service.
Okay, world wide. Okay okay, shipping మాత్రం చార్జెస్ అనేది ఎక్కువ ఉంటాయి, shipping charges. Okay
ఇక్కడ హైదరాబాద్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము.
ఓకే
బయటకి ఎక్కడికైనా చేయాలనుకుంటే మాత్రం చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.
okay sir.
ఇది కూడా లేటెస్ట్ ఇక్కత్ పట్టు శారీ.
ఓకే
పళ్ళు వచ్చేసి ఇలా డిజైన్ వస్తుంది.
okay,
blouse Sari అంతా ఇలా వస్తుంది.
plain blouse. ఓకే
దీని కాస్ట్ వచ్చేసి 9500 ఉంటుంది.
okay, 9500.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
Okay,
Blouse plain, sari అంతా ఇలా జిగ్జాగ్ వస్తుంది,
blouse. Okay okay,
ఇలా వస్తుంది ఆల్ ఓవర్ బాడీ. దీని కాస్ట్ వచ్చేసి 8000 వస్తుంది.
8000.
8000
Okay
model అనమాట. ఇక స్టార్టింగ్ రేంజ్ ఇక్కత్లో డబల్ ఇక్కత్ పట్టు అంటారు ఇది.
ఓకే,
వీటిలో ఏదైనా 8000 ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. నేను చూపించేది ఇప్పుడు ఇట్లా వస్తాయి. సింపుల్ డిజైన్స్ వస్తాయి కాబట్టి కాస్ట్ కూడా తక్కువ ఉంటాయి.
8000.
8000.
ఓకే
ఇది కూడా లేటెస్ట్ ఇక్కత్, పిల్లి ఇక్కత్ అంటారు ఇది.
ఓకే
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, flower design type.
okay,
Blouse వచ్చేసి ఇలా వస్తుంది, plain blouse.
plain blouse.
Sari all over ఇలా వస్తుంది. ఇది వచ్చేసి grey with navy blue combination, rare combination అనమాట ఇది కూడా. ఇది వచ్చేసి 9500కి వస్తుంది.
9500. Okay
కొన్ని అవైలబుల్గా ఉంటాయి, ప్రజెంట్ లూమ్స్ పైన ఉన్నాయి.
ఓకే
ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ జరీ శారీ. ఇది పళ్ళు బ్లౌజ్ డిజైన్ వస్తుంది.
ఓకే, డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది,
సిల్వర్ జరీ, జరీ వచ్చేసి Silver వస్తుంది.
silver jet. ఓకే
ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుంది.
ఓకే,
పళ్ళు and blouse design. Sari all over ఇలా వస్తుంది.
సరే. ఓకే
బ్లౌజ్కి వర్క్ చేయించుకోకుండా ఏం కాదనమాట, ఫుల్ డిజైనర్ బ్లౌజ్ అనమాట ఇది. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. మీరు ఏదైనా కలర్ ఆప్షన్ కావాలనుకుంటే వాట్సాప్ చేస్తే మేము వాట్సాప్లో పంపిస్తాం.
ఓకే, దీని కాస్ట్ కూడా సేమ్ ఉంటుంది.
9500.
Okay, 9500.
Patola sari, pan patola sari అంటారు.
ఇక్కత్కి బ్రాండ్ అంటే ఇదే డిజైన్ అనమాట మెయిన్. పళ్ళు ఇది, బ్లౌజ్, శారీ అంత ఇలా వస్తుంది.
Okay okay
దీంట్లో వచ్చేసి ఇది ఒక కలర్, ఇది నవరత్న డిజైన్ పటోలాలో. ఇవి వచ్చేసి కాస్ట్ వచ్చేసి 9500 వీటిలో.
okay 9500.
Next వచ్చేసి ఫుల్ అనిమల్స్ డిజైన్ ఉంటుంది ఇది.
Okay
total full forest design అంటాం అనమాట. ఇది ఇట్లా వస్తుంది శారీ, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. Elephants and birds, ducks, butterflies అన్నీ ఉంటాయి దీంట్లో.
okay animals.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి 12,500 ఉంటుంది.
ఓకే
ఇదంతా హోల్సేల్ ప్రైస్ నేను చెప్పేది.
wholesale price. Okay
రిటైల్గా అయితే మీకు 15,000 అలా ఉంటుంది, 16,000 ఉంటుంది. మాది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మేము చెప్పేది కూడా హోల్సేల్ ప్రైసెస్ చెప్తున్నాం.
ఓకే
నెక్స్ట్ ఇది కూడా పెళ్లి కత్ పట్టు శారీ, పళ్ళు, blouse, all over sari. Present trending అనమాట ఈ మోడల్ ఇది.
ఓకే
ఇలా వస్తుంది శారీ, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 10,500.
10,500. Okay
కడ్డీ బార్డర్ శారీస్ అంటారు.
ఓకే
డబల్ కడ్డీ బార్డర్ వస్తుంది, బ్రోకెన్ బార్డర్ ఇది. కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, plain Blouse.
plain. Okay
border కూడా వస్తుంది హ్యాండ్స్కి పెట్టుకోవడానికి.
ఓకే
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి నవరత్న డిజైన్ అంటారు.
ఓకే బార్డర్ చాలా బాగుంది ఈ శారీకి highlight.
బిగ్ బార్డర్ ఇలా వస్తుంది శారీ అండ్ పళ్ళు.
ఓకే
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి navy blue with sky blue. పళ్ళు ఇది,
blouse piece
blouse సాయంత్రం. ఇది వచ్చేసి sari all over.
total sari.
దీంట్లో కూడా దీని కాస్ట్ వచ్చేసి 10,500.
ఓకే అన్నిట్లలో కలర్స్ ఉంటాయి, జస్ట్ శాంపిల్ పీస్ చూపిస్తున్నాం.
కలర్స్ ఉంటాయి అంతే.
ఆరెంజ్ విత్ పింక్, ఇది కూడా మంచి కాంబినేషన్. పళ్ళు, బ్లౌజ్, శారీ
ఓకే.
ఇలా వస్తుంది. బార్డర్ కూడా big border. Sea green with purple, ఇది కూడా రేర్ కాంబినేషన్. పళ్ళు, బ్లౌజ్, శారీ. 10,500 ఇది.
ఓకే.
ఇది ఒక కలర్ దీంట్లో. ఇది కూడా ట్విల్ ఇక్కత్ స్టైల్ న్యూ ప్యాటర్న్. పళ్ళు, Blouse, sari అంతా జిగ్జాగ్ శారీ వస్తుంది.
Blouse.
ఇది లెహేరియా ప్యాటర్న్ టైపు. 10,500 ఉంటుంది ఇది కూడా.
Okay.
ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ బార్డర్ ఉంటుంది. ఇది రుద్రాక్ష బార్డర్ అని.
ఓకే.
పళ్ళు, ఇది బ్లౌజ్, శారీ కొంచెం గ్రాండ్గా ఉంటుంది శారీ. బార్డర్ వల్ల మనకు గ్రాండ్ లుక్ అనేది వస్తుంది.
Grand look వస్తుంది. ఓకే.
ఇలా వస్తుంది శారీ అండ్ పళ్ళు. దీని కాస్ట్ వచ్చేసి 13,000.
13,000. ఓకే.
ఇది ఒకటి ట్విల్ ఇక్కత్ స్టైల్.
ఓకే.
పళ్ళు, బ్లౌజ్, శారీ. ఇది వచ్చేసి 9,500.
ఓకే. కడ్డీ బార్డరా సార్?
కడ్డీ బార్డర్.
ఓకే.
దీంట్లో కూడా ఏంటంటే డిజైన్ని బట్టి రేట్స్ అనేవి ఉంటాయి. కొంచెం Design ఎక్కువ ఉంటే ఎక్కువ కాస్ట్ ఉంటుంది, కొంచెం సింపుల్గా ఉంటే తక్కువ ఉంటుంది.
డిజైన్ change. ఓకే.
అట్లా. ఇది వచ్చేసి 9,500కి వస్తుంది.
ఓకే.
దీంట్లో కూడా ఉంటాయి.
ఓకే.
వచ్చేసి ఇక్కత్ కాటన్ శారీ ఇది.
Ikat cotton. Okay.
దీంట్లో బ్లౌజెస్ రావు కాటన్ శారీస్లో. ఇది వచ్చేసి పళ్ళు, శారీ అంతా ఇలా ఉంటుంది.
Okay.
బార్డర్స్ కూడా డిజైన్ ఉండదు, ప్లెయిన్ ఉంటుంది.
ఓకే.
వీటిలో కలర్స్ చాలా ఉంటాయి. ప్రజెంట్ షాంపిల్గా అయితే ఒక 5-6 పీసెస్ చూపిస్తాను.
Okay.
డిజైన్ అనేది చేంజ్ అవుతుంది కదా sir?
Design change అవుతుంటుంది, కలర్స్ చేంజ్ అవుతుంటాయి, బార్డర్స్ అన్నీ చేంజ్ అవుతుంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి 1800 అట్లా ఉంటుంది.
1800. Okay.
దీని తర్వాత వచ్చేసి ఇంకో వేరే కాటన్ ఉంటుంది. ఇది ఒక టైప్, ఇది ఇంకొంచెం స్మూత్ ఉంటుంది క్వాలిటీ. ప్యూర్ మర్సరైజ్డ్ కాటన్ అంటారు ఇది.
ఓకే.
శారీ అండ్ పళ్ళు ఇది. దీని కాస్ట్ వచ్చేసి 2300 ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి దీంట్లో కలర్స్.
దీంట్లో బ్లౌజ్ ఉంటుందా సార్?
బ్లౌజ్ ఉండదు కాటన్ శారీస్లో, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ ఉండదు. ఓకే, బ్లౌజ్ ఉండదు. ఓకే.
ఇలా వస్తుంది,
Different different designs, different colours.
ఇట్లా వస్తాయి.
ఓకే.
ప్యూర్ ఇక్కత్ సీకో పట్టు శారీస్ ఇవి. స్మాల్ బార్డర్ ఇది.
ఓకే.
ఇట్లా వస్తుంది. ఇవి వచ్చేసి కాస్ట్ వచ్చేసి 3300కి వస్తుంది.
3300.
300 wholesale cost ఇది.
ఓకే.
వీటి తర్వాత ఇంకొంచెం పెద్ద బార్డర్ ఉంటుంది, అది వచ్చేసి 3800 అట్లా ఉంటుంది.
ఓకే. 3800.
ఇది పెద్ద బార్డర్. దీంట్లో కలర్స్. ఈ ప్యూర్ సీకో పట్టు అంటారు ఇదంతా కూడా. దీంట్లో కూడా different different designs, different different colours ఉంటాయి.
ఓకే.
చాలా వెరైటీస్ ఉంటాయి. క్వాలిటీ కూడా ఫైన్ క్వాలిటీ ఇది.
Okay.
దీంట్లో 2-3 టైప్ క్వాలిటీస్ ఉంటాయి. అందులో ఇది వచ్చేసి ప్యూర్ క్వాలిటీ ఇట్లా వస్తుంది. పెద్ద బార్డర్ ఇది, ఇంకా పెద్ద బార్డర్.
ఓకే. ఇవన్నీ కలర్స్. డిజైన్ చేంజ్ అయింది, కలర్ కూడా చేంజ్ అవుతుంది.
ఇంకా దీని తర్వాత కూడా ఇంకా పెద్ద బార్డర్ ఉంటుంది, ఇలా వస్తుంది.
ఓకే.
ఈ శారీస్ కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
ఇది వచ్చేసి 4300 ఉంటుంది.
ఓకే, 43.
ఇట్లా వస్తాయి కలర్స్ వీటిలో.
ఓకే.
పెద్ద బార్డర్ వస్తుంది ఇది, 15 ఇంచెస్ బార్డర్ ఇది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్, శారీ
ఓకే, పళ్ళు టోటల్ శారీ.
ఇట్లా వస్తుంది.
సీకో పట్టు.
సీకో పట్టులో ఫైన్ క్వాలిటీ.
ఓకే.
ఇది వచ్చేసి 15 ఇంచెస్ బార్డర్ వస్తుంది మనకు.
ఓకే.
ఇంతకన్నా పెద్ద బార్డర్ రాదు ఇక.
ఓకే.
ఇక్కడ దుపటాస్ ఇది
ఓకే, దుప్పటా 2.5 మీటర్ ఉంటుంది sir.
2.5 metre ఉంటుంది.
ఓకే.
దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి నార్మల్గా. ఇది వచ్చేసి పటోలా దుపట్టా ఇది. ఈ ప్లేన్ వచ్చేసి 3300 అలా ఉంటుంది కాస్ట్.
ఓకే.
ఈ డిజైన్ వస్తే మాత్రం కొంచెం ఎక్కువ ఉంటుంది, 3800 అట్లా ఉంటుంది ఇది.
ఓకే.
ఇది ప్యూర్ పటోలా దుపట్టా అంటారు ఇది. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి నారికొంజ్ డిజైన్ ఇది 3800 వీటి కాస్ట్.
ఓకే, 3800.
ఇది కూడా different design, two side border వస్తుంది, బ్లూ విత్ రెడ్ కాంబినేషన్ ఇట్లా వస్తుంది, 3500. ఇవి నార్మల్గా గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు, షాల్స్ లాగా కప్పడానికి కూడా వస్తుంది.
ఓకే, యూజ్ చేస్తాం.
ఇది వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది, half white with red.
okay, చూసారు కదా ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. వరల్డ్ వైడ్ కూడా వీళ్ళు షిప్పింగ్ అనేది ఇస్తున్నారు. ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తారంట. ఏదైనా శారీ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి వాట్సాప్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్ కాబట్టి తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారు. ఇలాంటి ప్రైజెస్ అనేది మనకి దొరకవు. వీళ్ళ దగ్గర శారీస్తో పాటు లెహెంగాస్ కూడా ఉంటాయండి. అంతేకాకుండా బెడ్షీట్స్ కూడా ఉంటాయి. బెడ్షీట్స్ అయితే వీళ్ళ దగ్గర 750 రూపీస్లో అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా బెడ్షీట్స్ అండి. కాటన్ బెడ్షీట్స్ చాలా బాగున్నాయి. ఇవి కూడా డబల్ అండ్ సింగిల్ 2 సైజెస్ కూడా ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర వేరే కలెక్షన్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. వీళ్ళ దగ్గర దివాన్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కాటన్ దివాన్ సెట్స్ కావాలి అనుకుంటారు కదా, మంచి క్వాలిటీ అయితే ఉంది వీళ్ళ దగ్గర. సో తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే కాంటాక్ట్ చేయొచ్చు. వాట్సాప్లో ఎప్పుడు ఆన్లోనే ఉంటారండి, వెంటనే రెస్పాన్స్ అయితే ఇస్తారు. ఇవి వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అండి. డ్రెస్ మెటీరియల్స్ కాస్ట్ ఎంత ఉంటుంది సార్ మన దగ్గర?
750 rupees
750 rupees
total set వస్తుంది, top with bottom దుపట్టా.
total set అనేది ఉంటుంది. ఒకటి చూపించండి.
ఇది వచ్చేసి దుపట్టా.
ఓకే.
ఇది వచ్చేసి బాటమ్.
ఓకే.
టాప్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే.
ఇది టాప్ టోటల్ సెట్ వస్తుంది.
టోటల్ సెట్ వస్తుంది.
3 set, 3 piece set.
3 piece set వస్తుంది. 750 rupees pure కాటన్.
అంతే. అవును, దీంట్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి.
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. బాటమ్ వచ్చేసి మనకి వైట్ కలర్లో అయితే ఇచ్చేసారు.
అంటే బార్డర్ దుపట్టాన్ని బట్టి కలర్ కాంబినేషన్ బట్టి మీకు బాటమ్ అనేది వస్తుంది.
ఓకే, కొన్నిటికి చేంజ్ అయ్యాయి. మాక్సిమం వైట్ ఉంది. Yellow, maroon, white, blue, green, almost అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి. బ్లాక్, ఏది తీసుకున్నా 750 రూపీస్. మీకు ఖచ్చితంగా ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.